ప్రభుత్వంలో కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానివ్వండి, పన్నెండు వందలకు సంబంధించిన ఏదైతే ఒక వెయ్యి ఇరవై మూడు విద్యా సంస్థలు ఉన్నాయి. అలాగే రెండు మనకు తెలంగాణకు సంబంధించిన మైనార్టీ సంస్థలు కానీ, ఇంకా సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూట్స్ కానీ దాంట్లో ఉన్నాయి. ఈరోజు మనకు రేవంత్ రెడ్డి ఏదైతే ప్రకటించారో దాని ప్రకారం ఇప్పుడు దాని స్టాండర్డ్స్ను బట్టి ఆ ఏదైతే మిను ఉందో దాన్ని కూడా ఇప్పుడు పెంచడం జరిగింది. కాకపోతే ఏదైతే వ్యవస్థ ఉన్నదో ఆ వ్యవస్థలో కుక్కు నుంచి వెళ్ళి వచ్చేసి కలెక్టర్ వరకు దాన్ని సరి అయిన పరిశీలించాలి. కాకపోతే ఆ పరిశీలించకపోవడం వలన ఈరోజు ప్రతి చోట, అంటే నిన్నటే మనం ఏదైతే విషయం చూస్తే, నిన్న ఒకటి నీలోఫర్లో ఏ అమ్మాయి అయితే దాఖలైందో ఆమె ఫుడ్ పాయిజనింగ్ గురి అయి దాఖలైంది. అక్కడ ఒక మనకు సంబంధించిన మహిళా కమిషన్ సంబంధించి ఆమె వెళ్ళినా కూడా ఆమెను లోపలికి కూడా రానియలేదు. దీనిపై మీరు చెప్తారు, మీరేం చెప్తారండి మన సుబాని లత గారు?
అందరికీ నమస్కారం అండి.
Yeah please ma'am.
గత ఏదైతే గత ప్రభుత్వాల నుంచి కూడా గురుకుల పాఠశాలలలో ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆహార విషయంలో కానీ, వాళ్ళకు ఉన్నటువంటి అకామిడేషన్ విషయంలో కానీ అనేక సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నప్పటికీ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
Yeah
ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్నప్పుడు ప్రభుత్వాలు ఆ గురుకుల పాఠశాలకి ఎంతవరకు బడ్జెట్ ని కేటాయిస్తా ఉన్నారు, ఆ పిల్లలకు ఆహార విషయంలో కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే అకామిడేషన్ కానీ, ఇంకా ఉన్నటువంటి టాయిలెట్స్ రూమ్స్ కానీ, అట్లనే ఇంకా అనేక వాళ్ళకు ఉన్నటువంటి సదుపాయాలకు ఏ విధమైనటువంటి సహకారాలను అందిస్తున్నారు అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. ఇప్పుడు ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు, రెండు పార్టీల నాయకురాళ్ళు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నప్పటికీ వీరు పార్టీగా మీ పార్టీలుగా మీరు ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ గొడవ కాదు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఎందుకు ఉత్పన్నం అవుతా ఉన్నాయి, ఈ ఉన్నటువంటి గురుకుల పాఠశాలలలో ఉన్నటువంటి ఈ పిల్లలు ఎందుకు అస్తవ్యస్తకు గురవుతా ఉన్నారు, ఎందుకు మంచి భోజనాన్ని పెట్టలేకపోతా ఉన్నారు అనేది మనం ఇక్కడ ఆలోచించాల. గత ప్రభుత్వాలు అదే విధంగా కొనసాగించాయి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు అదే విధంగా కొనసాగిస్తా ఉన్నాయి. అంటే నిరంతరం నిజామాబాద్ జిల్లాలో గత ప్రభుత్వంలోనే దాదాపు ఒక ముప్పై రెండు మంది పిల్లలు గురుకుల పాఠశాలలలో మరి అక్కడ ఆహారం తిని అస్తవ్యస్తకు గురైనటువంటి పరిస్థితి ఉంది.
yes.
అక్కడ government హాస్పిటల్లో మొత్తం అందరు కూడా చాలా మంది సీరియస్ కండిషన్లలో అమ్మాయిలు అక్కడ పడిపోయినటువంటి పరిస్థితి ఉంది.
yes
మరి దాని మీద అప్పుడు మాట్లాడలేరే, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వాలు వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడలేరే. అక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఏ విధమైనటువంటి మనం సహకారాన్ని అందించాలా, సదుపాయాలను అందించాలా, మంచి ఆహారాన్ని ఏ విధంగా మనం వాళ్ళకు ప్రోత్సహించే విధంగా ఏ విధమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పి మాట్లాడలేరు. మరి అది కాదు మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఇవాళ ఆడపిల్లలు ఎదుగుతా ఉన్నారు, చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా వాళ్ళు ఎదుగుతా ఉంటారు. అనేక వాళ్ళకు అనేక అవకాశాలు ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు కూడా అనేక మరి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మనం సమకూర్చాలా, సహకరించాలా, వాళ్ళకు మరి ఎంకరేజ్ చేయాలా, ఆ పిల్లలను కూడా మనము ఏ విధంగా కాపాడాలా, వాళ్ళకు భద్రత కానీ సపోర్ట్ కానీ ఏ విధంగా ఇచ్చే విధంగా కూడా ఉండాలా.
okay yes ma'am. ఇదేపై ఇప్పుడు ఇప్పుడు యా
కానీ ఇలా హాస్టళ్లలో అటువంటి దొరుకుతలేదు. చాలా మంది పిల్లలకు ఇలా దొరకకుండా కూడా చాలా మంది ఈ రోజు ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎగ్జాక్ట్లీ ఎస్ సుజాత గారు, ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం మ్యామ్ ఇప్పుడైతే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్
దాని మీద కూడా కూడా మాట్లాడాలా మీరంతా?